దేవునికి స్తోత్రం. అనుదిన దేవుని వాక్యానికి స్వాగతం. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము నాలుగు ఐదు కలిసి ఉన్నాయండి, చదువుకుందాం. యెహోవావాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, గర్భంలో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భం నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. దేవుడు ఈ వాక్యం మనం వినికిడిలో దీవించునుగాక. మనం భూమి మీద ఉద్భవించాం, దేవుడు మనం సృజించాడు. ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత మనకి కొంత స్పృహ వచ్చిన తర్వాత, ఒక అవగాహన వచ్చిన తర్వాత మనం ఎందుకు ఈ భూమి మీదకి వచ్చామనేది గ్రహింపు కలిగి ఉండాలి. చిన్న వయసులో యిర్మీయా గారితో దేవుడు మాట్లాడుతున్నాడు. నేను నిన్ను సృష్టించాను, తల్లి గర్భం నేను నిన్ను నిర్మించాను, రూపించాను. ఎందుకు రూపించాను ఏంటి అనేది చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అయితే మనతో కూడా దేవుడు మాట్లాడాలంటే దేవుడు మనలో నివసించడానికి మనం అవకాశం ఇవ్వాలి. మనం బ్రతుకుతున్నాం కదండి, ఎలా బ్రతుకుతున్నాం? ప్రతిదినము ఆహారం తీసుకోవటం, నీరు తీసుకోవటం, ఇవి ఉంటేనే మనం ఆరోగ్యంగా బ్రతకగలం. అలాగే మన ఆత్మీయ జీవితంలో దేవుడు మనలో నివసించాలంటే మనం కూడా ఇదిగోండి ఈ వాక్యమనే పాల చేత, ఈ వాక్యమనే ఆహారం చేత పోషింపబడాలి. అలాగే ప్రతిదినము ప్రార్థన చేయాలి. అప్పుడు ఖచ్చితంగా మనము దేవుని చిత్తం నెరవేర్చడంలో మనం ఎందుకు సృజింపబడ్డామో, ఎందుకు రూపించబడ్డామో ఖచ్చితంగా గ్రహింపు కలిగి ఉంటాం. అట్టి గ్రహింపు మనకు దయచేసి దేవాతి దేవుడు మనల్ని నడిపించి బలపరచునుగాక. అట్టి ఏకాగ్రతతో మనం అందరము ముందుకు నడుచునుగాక. తద్వారా దేవుని నామం మహింపరచబడునుగాక. ఆమేన్.